టెస్ట్ని నిర్వహించడానికి తేదీ ప్రకటించడానికి ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా వచ్చినటువంటి సినీ నటి అశ్విని శ్రీ గారికి and thank you so much on behalf of NIFD. And specially ఈరోజు స్కాలర్షిప్ టెస్ట్ NIFD గత 10 సంవత్సరాల నుంచి గర్ల్ చైల్డ్కి సపోర్ట్ చేయాలని ఒక సోషల్ రెస్పాన్సిబిలిటీలో భాగంగా మనము స్కాలర్షిప్ను అందించడం జరుగుతూ ఉంది. ఎందుకంటే ఫ్యాషన్ డిజైనింగ్ అనేది ఎట్ ప్రజెంట్ స్టేట్ గవర్నమెంట్ కానీ సెంట్రల్ గవర్నమెంట్ కానీ దీన్ని సెల్ఫ్ ఫైనాన్స్ కోర్స్గా చూడడం జరుగుతూ ఉంది. So no state or central government is funding this program. Even though it is a government institute అయినప్పటికీ, గవర్నమెంట్ కాలేజ్ అయినప్పటికీ, ఫ్యాషన్ డిజైనింగ్ అనేది ఒక సెల్ఫ్ ఫైనాన్స్ కోర్సుగానే ప్రభుత్వం చూస్తూ ఉంది. కాబట్టి NIFD గ్రామీణ మరియు అది పట్టణంలో ఉండే ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థులకు, ఈ ఫ్యాషన్ ప్రపంచంలో ప్రయాణించాలనుకున్న యువతకు, ఆసక్తి కలిగిన యువతి యువ మహిళలకు ఈ కోర్సును అందించాలని ఒక మంచి ఉద్దేశంతో ఫ్యాషన్ డిజైనింగ్ NIFD యాజమాన్యం నిర్ణయించుకొని గత 10 సంవత్సరాల నుంచి ఈ ఆర్థిక సహకారాన్ని అందించడం జరుగుతుంది. గత సంవత్సరంలో 12 లక్షల రూపాయలని మనము స్కాలర్షిప్ రూపంలో 80 మంది విద్యార్థులకు అందించాము. ఏదైతే State Council of Higher Education ద్వారా, దోస్త్ ద్వారా ఏదైతే గ్రాడ్యుయేషన్ స్టూడెంట్స్కి 25,000 రూపాయలు అందిస్తున్నారో, అంతే ప్రభుత్వం అందించేంత మొత్తంలో మనం కూడా యాజమాన్యం 25,000 రూపాయలని స్టూడెంట్స్కి అందించడం జరుగుతూ ఉంది. దీంట్లో ఇలా అందించడం ద్వారా గ్రామీణ యువత కూడా ఫ్యాషన్ డిజైనింగ్, మేము కూడా డిజైనర్ కావచ్చు అని ఒక భరోసాని యాజమాన్యం కల్పించినందుకు ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి మీడియా మిత్రులకు, అదేవిధంగా ఈరోజు ముఖ్య అతిథి నటి గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తా ఉన్నాను.
Thank you, media. Thank you so much for coming. I'm here today at NIFD Fashion Designing Institute ఉన్నాను. అసలు ఈ మధ్యకాలంలో ఫ్యాషన్ అనేది ఎంత ఇంపార్టెంట్ అయిపోయిందో అందరికీ తెలుసు. ఒక్కరోజు వేసుకున్న అవుట్ఫిట్ మనం మళ్ళీ వేసుకోవట్లేదు అమ్మాయిలము. సో డిజైనింగ్ అనేది చాలా చాలా important, and I really like to wear all different outfits. And వీళ్ళు ప్రత్యేకంగా స్కాలర్షిప్ ఇచ్చి మరి ఉమెన్ని ఎంపవర్మెంట్ లాగా అందరికీ సపోర్ట్ చేస్తున్నారు. రియలీ అండి, గ్రేట్ జాబ్ అండి. సీరియస్గా నాకు చాలా నచ్చింది. అండ్ ఆల్సో సిటీలో ఉన్న పిల్లలే కాదు, మీరు విలేజ్ నుంచి వచ్చే పిల్లలకి కూడా వీళ్ళు ప్రొవైడ్ చేస్తున్నారు స్కాలర్షిప్స్ కానీ, like they are encouraging girls అండి మెయిన్గా. ఎందుకంటే మా అమ్మాయిలు ముందుకు రావాలి, అమ్మాయిలు చాలా ఇంకా ఇంకా హయ్యర్ లెవెల్స్కి వెళ్ళాలి. అండ్ ఆల్సో IT వాళ్ళల్లో IT చేస్తారండి, IT jobs చేస్తారు. కానీ దాంట్లో అంత పెద్ద సాటిస్ఫాక్షన్ రాదు. కానీ మనకు నచ్చిన జాబ్ మనం ఇష్టంగా చేస్తే అది ఇంకా హ్యాపీగా ఉంటుంది కదా. So whoever is interested in fashion designing and all, please do come here, NIFD, which is located in Chaitanyapuri. Come and వీలైతే డెఫినెట్గా మిమ్మల్ని హెల్ప్ చేస్తారు, ఎంకరేజ్ చేస్తారు. Thank you so much.
Fashion statement, I don't know, అంటే నథింగ్ అండి. అంటే it all depends on outfit. Yeah! So మనము ఇప్పుడు గుడికి ఏమంటారు, ఇట్లా వెళ్ళలేము. అండ్ ఏమంటారు, పబ్కి చీర కట్టుకొని వెళ్ళలేము. So it always depends on where you're going and which type of dress you are wearing. So that is important అని చెప్పి నేను అనుకుంటున్నాను. Thank you.
Okay. స్కాలర్షిప్ టెస్ట్, merit scholarship టెస్ట్ని నిర్వహించడానికి తేదీ ప్రకటించడానికి ఈ